సిస్టర్స్, బ్రదర్స్, ప్రేస్లాడ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును అని దావీదు దేవుని మీద తనకున్న నమ్మకాన్ని వెల్లడి చేశాడు. జీవన యాత్రలో రకరకాల కారణాలతో కొందరు శత్రువులవుతారు. ఉత్తమమైన వాటిని నువ్వు అనుసరిస్తున్నప్పుడు అనుసరిస్తున్నందుకు కూడా కొందరు శత్రువులుగా మారవచ్చు. అన్నిటినీ తన స్వాధీనంలో ఉంచుకున్న దేవుడు విపరీత బుద్ధితో నీ చుట్టూ చేరి నిన్ను అన్ని విధాలలో నష్టపరచాలనుకున్న శత్రువులను తన శక్తి చేత అణిచివేయగల సామర్థ్యం గలవాడు. తన దివ్య శక్తితో నిన్ను నింపి తన సంకల్పమును నెరవేర్చడానికి తన ఆత్మతో నిన్ను అభిషేకించుట ద్వారా అనుక్షణము క్రూరత్వము ఎల్లగ్రక్కే విరోధులపై విజయాన్ని అనుగ్రహిస్తాడు. యవనస్తులు యవనస్తులు జాగ్రత్త, జర జాగ్రత్త. ఎందుకంటే కొందరు యవనస్తులకి నేను చెప్పబోయేది ముఖ్యమైన విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా ఇవ్వనండి వినండి. యవనస్తులు జాగ్రత్త. ప్రేమ అని నమ్మిస్తారు, ఎందుకంటే శరీర కోరికలు నెరవేర్చుకోవడానికి. కానీ చాలామంది యవనస్తులు నైంటీ నైన్ పర్సెంట్ పడిపోతారు, ఆ పాపానికి చోటు ఇస్తారు. అలా అని చెప్పేసి జీవితాంతం నువ్వు దీన్ని ఇలా జరిగించాలి కూడదు, జరిగించాలి అనుకోకూడదు. ఒక్కసారి తప్పు అని తెలిసాక, అది దేవునికి విరోధమైనది అని తెలిసాక ఇక దాన్ని నువ్వు జరిగించవద్దు. కేవలం దేవుడు నీకు ఎవరిని ఇస్తారో నీకు ఇచ్చే భార్యతోనే భర్తతోనే ప్రేమ ఉంచాలి, వారినే ప్రేమించాలి, ప్రేమ పంచుకోవాలి. దేవుడు నీకు ఎవరిని ఇస్తారో వారితోనే నీవు జీవితాంతం ఉండాలి. కానీ ఏదో యవ్వనంలో ఉన్నాము అని దొరికిన ప్రతి అవకాశాన్ని, ఉంది కదా అవకాశం ఉంది కదా అని దొరికిన ప్రతి దాన్ని అవకాశం ఉంది కదా అని నువ్వు పాపము చేస్తే అది దేవునికి విరోధమైనది. కాబట్టి కొంతమంది ప్రేమలని చెప్పగానే నమ్మకండి. నీకు దేవుడు ఎవరిని ఇస్తారో వారినే ప్రేమించు, వారితోనే జీవితాంతం ఉండు, వారితోనే నీ శరీరాన్ని పంచుకో. కానీ ప్రేమలు అని చెప్పేసి నువ్వు చోటిస్తే, తెలిసి కూడా నువ్వు తప్పు చేస్తే దేవుడు శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో జాగ్రత్తగా ఉండు, నీ యవ్వన ప్రాయాన్ని నీ యవ్వన జీవితాన్ని కాచుకో. యవ్వనస్తులు జాగ్రత్త.
దేవుణ్ణి అడగండి, మీరు ఊహించిన దానికంటే బహుశ్రేష్టమైనది దేవుడు ఇస్తారు. దేవుడిచ్చేది బహుశ్రేష్టమైనది, పరిశుద్ధమైనది. యథార్థముగా ప్రవర్తించుట వారికి ఆయన ఏ మేలును చేయక మానడు అనే లేఖన భాగాన్ని చదివినప్పుడెల్లా సర్వశక్తుడైన దేవుని ఔన్నత్యం విశదపరచబడుతుంది. కొన్ని మూల ప్రాంతాల్లో ఆయన మేలు చేయకుండా ఉండలేడు అని రాయబడింది. దేవుడు అన్ని విషయాల్లో యథార్థవంతుడు మరియు ఆయన వాక్కు నిర్మూలము. విశ్వాస యాత్రలో పరిపూర్ణతను సాధించాలంటే మహిమను పాత్రుడైన దేవుణ్ణి యథార్థంగా ఆరాధించాలి. మీరు నా నామమున నన్నేమి అడిగినా నేను వాటిని అనుగ్రహిస్తాను. వాగ్దానం ఇచ్చిన దేవుని పాద సన్నిధిలో యథార్థంగా ప్రార్థించే ప్రతి ఒక్కడు మేలు పొందకుండా వెనుదిరగడు. యథార్థవంతులకు దేవుడు తోడుగా ఉంటాడని లేఖన సత్యాన్ని మరవవద్దు యవ్వనస్తులు.